కడప జిల్లా సిద్ధవటం మండలంలోని మాధవరం గ్రామంలో నాలుగో రోజు కొనసాగుతున్న రిలే నిరాహార దీక్షకు టీడీపీ నేతలు సంఘీభావం తెలిపారు. జిల్లా పునర్వ్యవస్థీకరణ అంశంపై స్పష్టతనివ్వాలంటూ చేపట్టిన ఈ దీక్షలో పాల్గొని దీక్ష చేస్తున్న వారిని పరామర్శించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాలిశెట్టి హరిప్రసాద్ మాట్లాడుతూ ప్రజల సమస్యలపై ప్రభుత్వం సానుకూలంగా స్పందించాల్సిన అవసరం ఉందన్నారు. రాష్ట్ర Panchayati Raj chamber organising secretary Kuppala Venkata Subbaiah, Rajampet parliament మాజీ అధ్యక్షులు పుత్త రామచంద్రయ్య కూడా దీక్షకు మద్దతు తెలిపారు. టీడీపీ రాజంపేట నియోజకవర్గం అసెంబ్లీ అధికార ప్రతినిధి Kaditam Rammohan Naidu, Andhra Pradesh Noor Basha Dudekula welfare and development corporation director doctor Nagur Veerabhadrudu దీక్షలో పాల్గొన్నారు. ఒంటిమిట్ట నాయకులు కొమరం వెంకట నరసయ్య, సిద్ధవట మండలం సింగిల్ విండో అధ్యక్షుడు దశరథ నాయుడు, టీడీపీ నాయకుడు మోహన్ రెడ్డి తదితరులు హాజరై సంఘీభావం తెలిపారు.
వీళ్ళు కూర్చుండే ముందు ఒకసారి వాళ్ళు వాళ్ళని ప్రశ్నించుకోవాలి. ఏమంటే ఎవరి హయాంలో ఈ తప్పు జరిగింది, ఎందుకు ఈ విధంగా నియోజకవర్గ వ్యాప్తంగా అదేవిధంగా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా ఈ ఆందోళనలు నడుస్తున్నాయి, దీనికి కారకులు ఎవరనేది ప్రశ్నించుకొని వాళ్ళకు వాళ్ళు ఆ పార్టీ నాయకులు, ముఖ్య నాయకులు, జాతీయ రాజకీయాల్లో ఆరితేరిన వ్యక్తి ఎప్పుడు ఏం చేయాలో ఆయనకు బాగా తెలుసు. మా అందరి లక్ష్యం ఒకటే, ఒంటిమిట్ట సిద్ధవటం మండలాలను మాకు దగ్గరగా ఉంది కాబట్టి కడపలో కలపమని వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. పార్టీ మా మరో ఆలకిస్తుంది, మేము ఖచ్చితంగా కడప జిల్లాలోనే కొనసాగుతామని చెప్పి ఈ సందర్భంగా ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ జేఏసీకి ఒంటిమిట్ట మండల ప్రజల తరఫున, పార్టీ తరఫున పూర్తి సంఘీభావం ప్రకటిస్తున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు.
ప్రజల కోరిక ఇది ఉంది, ప్రజలు తిరగబడే పరిస్థితి రాకుండా మీరు కడప రెవెన్యూ డివిజన్కు మమ్మల్ని పెట్టండి అని అడుగుతున్నారు. కాబట్టి ఇది శాస్త్రీయ పద్ధతిగానే ఉంది. మేము కూడా కమిటీ వాళ్ళతో, ఎందుకంటే ఇక్కడ రాజంపేటలో ముఖ్యంగా రాజకీయ నాయకులు లేక, అడిగే ప్రశ్నించే వాళ్ళు లేక ఆనందం జిల్లానే పోయింది. తర్వాత గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు రాజంపేట మీరు గెలిపిండి, మీకు ఇక్కడ జిల్లా పెడతారన్నారు. కానీ కొంతమంది పార్టీలో చేరి వెన్నుపోటు పరిచి ఆ సీటు కూడా పోగొట్టారు. కాబట్టి ఈ రోజు గట్టిగా అడగలేని పరిస్థితి మనకు ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఒకటే అవన్నీ అడగడం లే, రెవెన్యూ డివిజన్ కడప మార్చండి, లేదంటే రాజంపేట తెచ్చి హెడ్ క్వార్టర్స్ పెట్టండి అని అడుగుతున్నాం. కాబట్టి దీన్ని గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు అంగీకరిస్తారని, అదేవిధంగా ఎవరైతే కమిటీ ఉందో వాళ్ళు కూడా తెలియజేస్తామని. ఎందుకంటే జిల్లా కలెక్టర్ డైనింగ్ ఆఫీసర్, ఆయనకు అన్ని వాస్తవాలు కూడా తెలుసు. ఇది ఎందుకు జరిగిందో ఆయన దృష్టికి వచ్చి జరిగిందా, లేకపోతే మనం ప్రశ్నించలేదు కాబట్టి ఇది జరిగిందా అనేది కూడా ఉంది. ఇది ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జీలు లేరు, ఏమి లేరు, రాజకీయ నాయకులు కూడా చంద్రబాబు నాయుడు గారికి తొలగిపోవడానికి కూడా మేము ప్రయత్నిస్తాం. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ ఉన్నాడు, రాజు గారు మన ఆయన ఏం చేస్తున్నాడో మాకు తెలుసు. ఆయన దీన్ని కొంచెం ఉత్సాహంగా పాల్గొని ఇక్కడ ఏమి వేరేటి అడగడం లే, పార్టీకి వ్యతిరేకం కాదు. మేము అడిగేది ఒకటే, అయ్యా గతంలో ఉండింది కాబట్టి ఇప్పుడు కూడా చేయడము ఆ చేయండి అని అడగడంలో తప్పు కాదు. ఆయన కూడా దీంట్లో పాల్గొని ఆయన కూడా కొంచెం ముందు చూపుతో ముందుకు పోవాలని చెప్పి ఆయన కూడా సలహా ఇస్తున్నా. కాబట్టి తప్పకుండా అందరు కూడా తెలుగుదేశం క్యాడర్ ప్రతి ఒక్కరు ఉన్నారు, ప్రజలంతా ఉన్నారు. నాయకులు లేకపోతే ఏమవుతుంది? నాయకులు భవిష్యత్తు పోతుంది. కాబట్టి దాన్ని కూడా గమనించుకోవాలా. గమనించుకొని ప్రజల మనోభావాలు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా మన ప్రజలు గౌరవించి ఈ ఇష్యూను ఏదైతే ఒంటిమిట్ట సిద్ధవటం సమస్యలను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోవాలా. ఆయన వస్తే నేను కూడా వస్తా, అందరం పోయి కూర్చొని అడుగుతామని కూడా నేను తెలియజేస్తున్నా. వచ్చినా రాకపోయినా మేమైతే సంపూర్ణంగా ఒంటిమిట్ట సిద్ధవటం ఏది రెవెన్యూ డివిజన్కు కడపలో కలిపేందుకు మా శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేస్తాం. మేము పూర్తిగా సపోర్ట్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా మరొకసారి నమస్కారాలు తెలియజేస్తున్నాం.